ఫైనల్గా హీరో రజనీకాంత్ సార్ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాం. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? రీసెంట్గా ఒక చిన్న పని ఉండి నేను మా వారైతే chennaiకి వెళ్ళాము. మేము వెళ్ళిన పని పూర్తయిన తర్వాత మా వారైతే ఒక చిన్న సర్ప్రైజ్ ఇచ్చారు. చిన్నది కాదు, చాలా పెద్ద సర్ప్రైజ్.
ఇంతకీ
ఏంటా ఆ సర్ప్రైజ్ అనుకుంటున్నారా? అదేనండి, manjal. chennaiలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి తెలుసు. అలాగే chennai అప్పుడప్పుడు వెళ్ళిన వాళ్ళకి కూడా తెలిసే ఉంటుంది. manjal చాలా ఫేమస్ ఈ హోటల్. ఎక్కువ సెలబ్రిటీస్ విజిట్ చేసే హోటల్. సినిమా హీరోలు, హీరోయిన్లు, క్యారెక్టర్ ఆర్టిస్టులు, కమెడియన్స్ బాగా ఎక్కువగా వచ్చే హోటల్ అంటే ఇది. హోటల్కి వెళ్ళిన తర్వాత ఫస్ట్ అయితే మనం మన పేరైతే నోట్ చేయించుకోవాలి. ఎందుకంటే బయటే మీరు చూస్తుండదు ఎంతమంది జనాలు ఉన్నారో, ఎంత లేట్ అయినా సరే వెయిట్ చేసి మరీ తిని వెళ్తున్నారు. అంత బాగుంటుందంట ఫుడ్ కూడా ఇక్కడ. అందుకే వచ్చిన వాళ్ళు మళ్ళీ ఎండలో సఫర్ అవ్వకుండా ఫుల్గా సెటప్ వేసేసి ఫుల్గా ఫ్యాన్లు అంతా పెట్టేసేస్తారు. చాలా బాగా అనిపించింది నాకైతే. ఎంత మంది ఉన్నారో బయట అయితే. హోటల్ నుంచి కరెక్ట్గా 8 నిమిషాలు నడిస్తే రజనీకాంత్ సార్ వాళ్ళు ఇల్లు వస్తుంది. ఫైనల్గా మన పేరు రానే వచ్చింది. లోపలికి వెళ్ళి నేనైతే ఒక మటన్ బిర్యానీ ఆర్డర్ చేసుకున్నాను. ఇక మా వారైతే మీల్స్ చెప్పేశారు. మీల్స్లోకి అయితే అన్ని రకాల నాన్ వెజ్ ఐటమ్స్ తీసుకొచ్చారు.
ఫుల్.
సెలబ్రిటీస్ ఉండే ఏరియా ఇది. అలాగే ఫుడ్ అండ్ మెయింటెనెన్స్ అయితే చాలా